గత ఓటమిని మరిచి BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సిద్ధం కావాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎంపీ వినోద్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని తిలక్ నగర్లోని విశ్వం కమ్యూనిటీ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, తో కుంగిపోకుండా మళ్లీ గెలిపే లక్ష్యంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలని సూచించారు. BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు ఓటమికి గల కారణాలు తెలుసుకుని ప్రజల్లోకి వెళ్తూ వారి మన్ననలు పొందేలా పనిచేసుకుంటూ వెళ్లాలన్నారు. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన దిశగా తెరాస ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పనిచేశారని, కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, అయినా ప్రజలు ఇంకా కొత్తదనం కోరుకుంటున్నారని, కానీ ప్రజలు కూడా ఇంత మంచి పనులు చేసిన కేసీఆర్ ఎలా ముఖ్యమంత్రి కాకుండా పోయారని ఆలోచనలో పడ్డారన్నారు. ఇక గతం గతహ, ఇప్పుడు మన ముందు ఉంది రానున్న పార్లమెంటు ఎన్నికల్లో గెలవడమే ధ్యేయంగా పనిచేయడమని, ఎలాగైనా BRS party Peddapalli parliament seat గెలవాలని, కొప్పుల ఈశ్వర్ ఎంపీగా ఈ ప్రాంతం నుండి సీటు పొందాలని కోరుకంటి చందర్ ఆశాభావం వ్యక్తం చేశారు. BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు సాగాలన్నారు.
గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రజలకు అందించేటువంటి సేవలను బట్టి ప్రజలు ఆ యొక్క పార్టీని గౌరవించడం, తిరిగి మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ప్రజాక్షేత్రంలో వాళ్ళు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎంత గొప్పగా ప్రజలకు అందినాయో దాన్ని బేరీజు వేసుకొని మళ్ళీ ఎన్నికల యొక్క రిజల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఎందుకంటే తెలంగాణ రాక పూర్వం ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడక ముందు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేనో మనందరికీ కూడా తెలుసు. సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, కరెంటు కావచ్చు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కావచ్చు, సంక్షేమ రంగంలో పేదలకు అందించేటువంటి ఎన్నో కార్యక్రమాలు కావచ్చు. వీటన్నిటి విషయంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వర్గాలను ఆదుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచించినటువంటి ప్రభుత్వాలు లేవని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. కానీ 10 సంవత్సరాల కాలంలో గౌరవ మన కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో ప్రతి ఒక్క సమస్యకు శాశ్వతమైన పరిష్కారాన్ని చూపించినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏ రాష్ట్రమన్నా ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
గోదావరి కని సరే ఉద్యమకాలంలో కూడా చాలా సందర్భాల్లో వచ్చినాం. తర్వాత కరెంటు ఆ రోజు మరి బీపీఎల్ దానిక కూడా పెద్ద ప్రదర్శన నడిపాం, మీకు అందరు గుర్తుండాలి. అందరం దాదాపు ఉధృతంగా ఆ రోజు నడిచినాం. ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఆ పాదయాత్రనే, ఆ నడకనే నేడు తెలంగాణలో కరెంటు. ఇలా కరెంటు ఇవాళ 24 గంటల కరెంటు వచ్చిందంటే ఏదో మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచించిన వాళ్ళం కాదు. మనం గులాబీ జెండా మనం 2001లో పెట్టినప్పుడు నేను 2 సార్లు ఎంపీ అవుతాని, లేదా కొప్పుల ఈశ్వరన్న మంత్రి అవుతాడని, ఈ కోరుకంటి చందర్ పిల్లాడు కదా అప్పుడు 2001లో ఈయన ఎమ్మెల్యే అవుతాడని మేము అనుకున్నామా? దేనికోసం పుట్టినా మనం? తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం. ఎందుకు పుట్టింది గులాబీ జెండా? 2001లో ఎందుకు పుట్టింది? ఆ రోజున్న పరిస్థితులు ఏంది? ఒక్కసారి నెమరవేస్తా నేను, గుర్తు చేస్తా నేను, మీకు తెలియని విషయాలు కాదు. ఆ రోజుల్లో ఏ రోజు పత్రిక చూసినా ఏమవుపడేది? ఎక్కడో దగ్గర తెలంగాణ అలజడి, బాధ, రైతుల ఆత్మహత్యలు, ముఖ్యంగా పత్తి రైతుల ఆత్మహత్యలు. ఒకరోజు పేపర్ చూస్తే బాధపడేది, అయ్యో మన బిడ్డలు చచ్చిపోయినారు. ఇంకొక రోజు పేపర్ చూస్తే యువకుల్ని నక్సలైట్ అని చెప్పి కాల్చి చంపేది పోలీసులు, అయ్యో మన పిల్లలు చచ్చిపోయారు కదా అని చెప్పి బాధపడేది. ఇంకొక రోజు పేపర్ చూస్తే నక్సలైట్ పోలీసుపై దాడి చేస్తే అమాయకులమైనటువంటి పోలీస్ కానిస్టేబుల్ చచ్చిపోయింది. తెలంగాణ రక్తం, అది రైతైనా, విద్యార్థి అయినా, యువకుడైనా, పోలీస్ యంత్రాంగమైనా సచ్చింది ఎవరు? తెలంగాణ బిడ్డలు. మన తల్లులు, అక్కలు, చెల్లెలు, భార్యలు, బిడ్డలు బాధపడేది. ఎందుకు ఈ కోస అని ఆలోచించే సందర్భంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారు, బియ్యాల జనార్దన్ రావు గారు, నేను ఎప్పుడు తీసుకెళ్ళినా మిమ్మల్ని 98, 99, 2001లో పుట్టింది పార్టీ. కానీ 98, 99 ప్రాంతాల్లో కూడా మరి కొప్పుల ఈశ్వరన్న లాంటి వాళ్ళు కానీ మా లాంటి వాళ్ళు కానీ చాలామంది వివిధ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ తెలంగాణకి గోస అని చెప్పి ఆలోచించినప్పుడు ఈ తెలంగాణ ప్రాంతానికి సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపట అన్యాయం జరుగుతుంది, నీళ్ళలో జరుగుతుంది, నిధులలో జరుగుతుంది, నియామకాల్లో జరుగుతుంది. కాబట్టి ఒక ప్రత్యేక రాష్ట్రం వస్తేనే మంచిదని చెప్పి ఆలోచన చేసినటువంటి రోజులను ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. మనం ఏదో ఎన్నికల్లో గెలిచి ఓడిపోయే పార్టీ కాదు మనది. సాధారణంగా చాలా రాజకీయ పార్టీలు ఎన్నికల్లో ఉంటాయి, ఓడిపోతాయి, గెలుస్తాయి. మళ్ళా అధికారంలోకి వచ్చిన వాడు తప్పు చేస్తే మళ్ళీ వీడు గెలుతాడు, వీడు తప్పు చేస్తే వాళ్ళు గెలుతారు. ఇలాంటి పార్టీ కాదు మనది. ఒక ఆలోచనతోని, ఒక నిర్మాత్మకమైనటువంటి దృక్పథంతోని మనం ప్రయాణం మొదలైంది 2001లో.
జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భం, రాబోయేటువంటి ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరగబోయేటువంటి ఎన్నికలు కాబట్టి పెద్దలు వినోద్ కుమార్ సార్ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా మా కొప్పులీశ్వరన్న గారు ఎంపీగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా మీరు పెద్దల దృష్టికి తప్పకుండా తీసుకుపోండి. ఈ 7 నియోజకవర్గాలలో నాయకులను, కార్యకర్తలను, పార్టీని కాపాడాలంటే తప్పకుండా ఈ ఎంపీ సీట్ను తప్పకుండా మనం గెలవాల్సిందే. అది కొప్పులీశ్వరన్న గారు అయితేనే బాగుంటుంది. ఉద్యమ కాలం నుండి ఒక సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడు కాబట్టి అని ఈ సందర్భంగా సార్ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ సమావేశంలో జెడ్పీటీసీ అమల నారాయణ, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు పిటి స్వామి, కౌశిక హరి, గోవు ఐలయ్య యాదవ్, రఫీకు, జేవి రాజు, పెంట రాజేష్, పాముకుంట్ల భాస్కర్, బొడ్డు రవీందర్, గాదం నందు, కల్వచర్ల కృష్ణవేణి, కవిత సరోజిని, తస్లిమా భాను, సాగంటి శంకర్, అడ్డాల రామస్వామి, ధర్మాజీ కృష్ణ, కొమ్ము వేణు, కల్వల సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.